Hi, welcome to ginus world. ఈరోజు మనం ఒక మంచి pulihora తయారు చేయబోతున్నాము. యాక్చువల్గా మనం pulihora అంటే మనం చింతపండు అలాగే మామిడికాయ, నిమ్మకాయ, ఉసిరికాయతో మనం pulihora తయారు చేస్తాం కదండి. ఈరోజు మనం సీజనల్గా దొరికే మన చింత చిగురుతో మనం pulihora తయారు చేయబోతున్నాము. ఇది ఎలా తయారు చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు వీడియోలో చూద్దాం.
ఈరోజు చేయబోయే రెసిపీ Chinta Chiguru Pulihora అండి. ఇప్పుడు నేను కొన్ని చింత చిగురు ఆకు తీసుకున్నాను, బాగా కడిగి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టి మనం మిగతా ప్రాసెస్కి వెళ్తాం. ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టిన తర్వాత మనం దీనిలోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ four tablespoons oil add చేస్తున్నాను. ఆయిల్ వేడి అయిన తర్వాత మనం దీనిలోకి గ్రౌండ్ నట్స్ అండి, పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేద్దాం. పల్లీలు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం దీనిలోకి ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు కూడా ఫ్రై అయింది. ఇప్పుడు మనం దీనిలోకి జీలకర్ర అండి, జీలకర్ర హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం దీనిలోకి చనాదాలండి వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి ఉరదాలండి వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం డ్రై రెడ్ చిల్లీస్ యాడ్ చేసి ఫ్రై చేద్దాం. నెక్స్ట్ దీనిలోకి అల్లం చిన్నగా కట్ చేసుకున్నది వన్ టీ స్పూన్ యాడ్ చేద్దాం. కొంచెం కరివేపాకు యాడ్ చేద్దాం. నెక్స్ట్ మనం దీనిలోకి ఇంకో one by four teaspoon add చేసుకోవాలి. అలాగే పసుపు కూడా కొంచెం యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు మనం Chintha chiguru ఆకు దీనిలోకి యాడ్ చేసుకోవాలి. కడిగి పక్కన పెట్టుకున్న Chintha chiguru ఆకుని మనం ఇప్పుడు చేయితో క్రష్ చేసి దీనిలో యాడ్ చేద్దాం. ఇదొక మంచి pulihora అండి. మనం ప్రయాణం చేసేటప్పుడు లేకపోతే పిల్లలకి క్యారేజ్ lunch బాక్స్ మనం పెట్టేటప్పుడు కూడా ఇదొక వెరైటీ pulihora కింద మనం ఇది యూస్ చేయొచ్చు. రెగ్యులర్ చేసుకున్న pulihora కన్నా ఇది బాగా వెరైటీగా ఉందండి. పిల్లలకి కూడా చాలా ఇష్టపడతారు. ఇది lunch బాక్స్ కానీ మనం వెరైటీగా మనం ఎప్పుడైనా కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇలా కూడా మనం ట్రై చేయొచ్చు. ఇప్పుడు కాస్త ఉప్పు యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం రైస్కి తగినట్టుగా మనం కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేస్తున్నాను దీనిలోకి. ఇప్పుడు మనం బాయిల్ చేసి పట్టుకున్న రైస్ ఇప్పుడు మనం దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్ Chintha chiguru తీసుకున్నాను, అలాగే రైస్ కూడా ఒక కప్ తీసుకున్నాను. ఇది ఇప్పుడు మనం రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేద్దాం.
ఇప్పుడు మనం క్లోజ్ చేసి ఒక టూ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో కుక్ చేద్దాం. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. Chintha chiguru వేసిన తర్వాత, రైస్ వేసిన తర్వాత మనం క్లోజ్ చేసి ఇప్పుడు కుక్ చేసుకున్నాం కదండి. ఈ Chintha chiguru ఫ్లేవర్ రావడానికి మనం టూ మినిట్స్ అది క్లోజ్ చేసి కుక్ చేసుకున్నాము. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేద్దాం.
చూసారు కదండి, Chintha chiguru pulihora ఇక్కడ రెడీ అయింది. మామూలుగా మనం సహజంగా నిమ్మకాయ, అలాగే ఉసిరికాయ, చింతపండు, అలాగే మామిడికాయతో మనం pulihora తయారు చేస్తాం కదండి. ఇప్పుడు సీజనల్ కాబట్టి మనకి Chintha chiguru దొరికే సీజన్ కాబట్టి మనం Chintha chiguruతో ఈరోజు మనం pulihora తయారు చేసుకున్నాము. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. జీనా.